ప్రభువు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినమును మనకు అనుగ్రహించి దేవుని విలువైన పరలోకపు వాక్కులు ధ్యానము చేసే భాగ్యాన్ని దయచేసి ఉండగా, ఇట్టి కృపను అనుగ్రహించిన దేవునికి మనమందరము కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారుగా ఉన్నాం. అదే సమయంలో దేవుని వాక్యం వినుటకు ఈ శ్రేష్టమైన శుభదినాన కూర్చున్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట వందనములు తెలియచేయచ్చు ఉన్నాను. ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవుని మహాకృపను బట్టి ఎన్నో సందేశాలు దేవుడు మాట్లాడుతూ ఆత్మీయముగా బలపరుస్తూ ఉన్నాడు. ప్రతి సందేశము దేవుని నోటి మాటగా మనం స్వీకరించినప్పుడు ఆయన మాటకు విధేయులైన వారిని ఆయన బైబిల్ గ్రంథంలో అలనాడు ఇశ్రాయేలీయులతో చెప్పాడు. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం మొదటి నుంచి చూస్తున్నప్పుడు, నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా నువ్వు వినిన ఎడల, పద్నాలుగో వచనంలో అంటాడు, నీవు తలగా ఉంటావే కానీ తోకగా ఉండవు, నీవు పైవాడవుగా ఉంటావే కానీ క్రిందివాడవుగా చెప్పండి ఉండవు, నువ్వు అప్పు ఇచ్చువాడుగా ఉంటావే కానీ అప్పు చేయవు. ఇలాంటి ఎన్నో దీవెనలు ఉన్నాయి. కీవర్డ్ మాత్రం ఒకటే, దేవుని మాటకు మనము విధేయత చూపితే చాలు. రండి, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న అంశ భాగము రాసుకుందామా? దేవుని నమ్మిన వారికి అవసరమైనది లేదా అవసరము ఏమిటి? అవసరమైనవి ఏమిటి? ప్రభునందు ప్రియులారా, ఇక్కడున్న మీ అందరినీ ఈ వాక్యం వినేటప్పుడు కాకోకుండా ఈ రాత్రి ప్రభు దర్శించి ఒక అద్భుతకరంగా మీ గదిలో ఒక వెలుగు చేత నింపి ఆయన వాక్కు ప్రత్యక్షమై, అమ్మా ఏదో మీ పేరు పెట్టుకోండి, ఏం అవసరాలు ఉన్నాయమ్మా నీకు అని అంటే, ప్రభువా నువ్వు వస్తావని ముందే చెప్పాడు అన్న, అందుకే లిస్ట్ రాసి పెట్టుకున్నా అంతా, నా అవసరతలు ఒకటే రెండా అని వరుసగా టపా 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 చెప్పడమో, లేకపోతే అవసరతల ప్రభువా ఎటు వచ్చావు కొద్దిసేపు ఉండు అన్నీ లిస్ట్ అవుట్ చేస్తా అని చెప్పడమో చేస్తాం. కానీ బైబిల్ గ్రంథంలో నిజంగా మన అవసరతలు ఏంటో దేవుడు చెప్పాడు. ఒకసారి మూలవాక్యాన్ని చూద్దామా? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము చూడండి. మన అవసరతలు తీరాలంటే మనం ఏం చేయాలో, దేవుని నమ్మిన వారు మన అవసరములు తీరాలంటే ఏమి చేయాలో చూద్దామా? నాలుగవ అధ్యాయము పంతొమ్మిదో వచనం, పంతొమ్మిదో వచనం చదువుదామా? ఈరోజు మనం చదివే ప్రతి చోట అవసరము అనే ఉంటాయి, అనవసరాలు కాదు, అవసరాలు ఉంటాయి. ఎలాగ అవసరాలు తీర్చుకోవచ్చో మన వాక్యంలో చూద్దాం.
కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున
కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును.
క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరములను తీర్చును తీర్చు.
చాలు. ఆ మాట మీరు ఒక్కొక్క పదాన్ని ఒక్కొక్కసారి చదువుకోగలిగితే, దేవుడు తన ఐశ్వర్యము చొప్పున, వినండి ప్రభువునందు ప్రియులారా, ఈ లోకంలో ప్రతి అవసరత తీర్చుకోవడానికి కావాల్సిందేంటి? ఐశ్వర్యం. అంటే ధనం ఉంటే చాలా వరకు మనం అవసరాలు తీర్చుకోగలం. అయితే ఇప్పుడు అవసరతలు తీర్చుకునే అంత ధనం మన దగ్గర లేదనుకుందాం, కానీ ధనము కలిగిన దేవుడు మన దగ్గర ఉన్నాడు. అదే మనం మర్చిపోతున్నాం చాలాసార్లు. మనకు చాలా అవసరతలు ఉన్నాయి, అవసరాలు ఉన్నాయి. మన అవసరాలు తీర్చుకోగలిగినంత ధనమో బలమో ఇంకొకటో ఇంకొకటో మన దగ్గర లేదు. కానీ మన దేవుడి గురించి పౌలు భక్తుడు అంటున్నాడు, దేవుడు తన ఐశ్వర్యము చొప్పున, నువ్వు పేదవాడివే కానీ నువ్వు ఆరాధిస్తున్న దేవుడు మాత్రం పేదవాడు కాదు. అయితే ఆ దేవుని యొక్క త్యాగం కూడా ఎంత గొప్పదంటే, మనము ధనవంతులం కావాలనేట ఆయన దరిద్రుడుగా భూమి మీదకి వచ్చాడు అన్నాడు. ఎంత గొప్ప దేవుడండి. అందుకే అన్నాడు, దేవుడు తన ఐశ్వర్యము చొప్పున ఏ ప్రభువులో నువ్వు రక్షించబడ్డావో ఆ క్రీస్తు యేసునందు మహిమలో, మహిమకు పర్యాయ పదం చాలా పర్యాయం చెప్పాను. ఏమని? మహిమకు పర్యాయ పదం గౌరవం.
మహిమను గురించి ఒకరోజు మాట్లాడుకున్నాం మనం. మహిమ అనేది గౌరవాన్ని సూచిస్తుంది. అందుకే అక్కడ అన్నాడు, క్రీస్తు యేసునందు ద్వారా, గౌరవప్రదమైనటువంటి క్రీస్తు ద్వారా మీ ప్రతి అవసరము ఏమవుతుంది? తీర్చబడుతుంది. అయితే ఇక్కడ మనం ఆగి, మా అవసరాలు చాలా ఉన్నాయి, క్రీస్తులో అవసరాలు తీరుతాయని మీరు చెప్పారు సేవకుడు, మేము నమ్ముతాం, బైబిల్ను నమ్ముతాం మేము. అయితే మేము అనవసరమైనవి కాకుండా మేము చేయాల్సిన అవసరమైనటివి ఏంటో మాకు తెలిస్తే దాన్ని బట్టి క్రీస్తు ద్వారా మహిమైశ్వర్యాన్ని మనం సొంత సొంతం చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు అవసరమైనవి ఏంటో మనం తెలుసుకుందాం. క్రీస్తు యేసునందు మహిమైశ్వర్యంలో అవసరాలు తీరుస్తాడు. మొదటి విషయానికి వెళ్దాం. రాజులు మొదటి గ్రంథము ఎనిమిదవ అధ్యాయము యాభై తొమ్మిదో వచనం, యాభై తొమ్మిదో వచనం. అవసరము అనే మాట మీద మాట్లాడుతున్నాను ప్రియులారా.
ఆయన
రాజుల మొదటి గ్రంథము ఎనిమిదవ అధ్యాయము యాభై తొమ్మిదో వచనం. ఆయన
ఆయన తన దాసుడనైన నా కార్యం
తన దాసుడనైన నా కార్యమును, ఆ ఇశ్రాయేలీయులకు తన జనుల కార్యమును, అక్కడ రాసుకోండి, అవసరము చొప్పున ఎల్లప్పుడూ నిర్వహించినట్లుగా నేను యెహోవా ఎదుట చేసిన విన్నపము చేసిన ఈ మాటలు రేయింబగలు మన దేవుడైన యెహోవా సన్నిధిని ఉండునుగాక.
ఇశ్రాయేలీయులకు తన జనుల కార్యము అవసరము చొప్పున ఎల్లప్పుడూ నిర్వహించినట్లుగా నేను యెహోవా ఎదుట విన్నపము చేసిన ఈ మాటలు రేయింబగలు మన దేవుడైన యెహోవా ఉండునుగాక.
చాలు. మొదటిది ప్రియులారా, మన ప్రతి అవసరతము తీర్చబడాలంటే మనకు అవసరమైనది మొట్టమొదట ఏమనగా దేవుని సన్నిధిలో విన్నపము చేయుట, అంటే ప్రార్థన చేయుట మొదటి అవసరతగా మనం గుర్తించాలి. మన అవసరాలు తీరాలంటే అవసరాలు తీర్చే దేవుని ఎదుట మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. మీరు మరలా మాట చూడండి, నేను చదువుతాను యాభై తొమ్మిది. తన దాసుడనైన లేకపోతే తన దాసుడనైన నా కార్యమును, ఇశ్రాయేలులకు తన జనుల కార్యమును అవసరము చొప్పున ఎల్లప్పుడూ నిర్వహించున్నట్లుగా నేను యెహోవా ఎదుట చేసిన లేదా యెహోవా ఎదుట విన్నపము చేసిన ఈ మాటలు రేయింబగళ్ళు మన దేవుడైన యెహోవా సన్నిధి. అంటే నువ్వు చేసిన ప్రార్థన, నీ అవసరత చెప్పినది రేయింబగళ్ళు ఆయన సన్నిధిలో ఉంది. రేయింబగళ్ళు ఆయన సన్నిధిలో ఉన్నప్పుడు తగిన సమయములో నీ అవసరతను క్రీస్తు యేసు మహిమైశ్వర్యమునందు ఏం చేస్తాడు? తీరుస్తాడు.
ఈరోజు చాలా మంది అవసరాలు ఉన్నా అక్కరలున్నా తీరకపోవడానికి కారణం ఏంటంటే, బాగా గుర్తుపెట్టుకోండి, వారి జీవితములో దేవునికి విన్నపము చేయడము లేదు. రెండవది, ఈ ఎనిమిదో అధ్యాయానికి ఉన్నటువంటి చాలా ప్రశస్తమైన ప్రశస్తమైన విశిష్టత ఏంటి అనంటే, ఈ ప్రార్థన దైవదాసుడు లేదా ఇజ్రాయేలుల యొక్క మూడవ రాజైన సొలొమోను ఎక్కడ చేస్తున్నాడు? దేవుని మందిరంలో చేస్తున్నాడు. ఈరోజు దేవుని మందిరానికి వచ్చి ప్రార్థన నువ్వు చేయకపోతే నీ అవసరత ఎలాగ తీరుతుంది? ఇప్పుడు మీకు అర్థం కావడానికి చెప్తాను. ఒక గవర్నమెంట్ రూమ్ కావాలంటే ఎంఆర్ఓ ఆఫీస్గా వెళ్ళి అప్లికేషన్ పెట్టుకోవాలనుకోండి. ఎంఆర్ఓ ఆఫీస్కో లేకపోతే సచివాలయంకో వెళ్ళి నువ్వు అప్లై చేసుకోకుండా, నాకు ఇల్లు లేదు, నాకు అందరూ తెలుసు, ఇంటికొచ్చి ఎవరు అప్లికేషన్ తీసుకుపోవాలా, నేను బాడుగింట్లో ఉన్నాను, ఇలాగ నువ్వు చెప్తే తప్పకుండా తప్పకుండా నువ్వు జ్ఞానం లేకుండా ప్రవర్తిస్తున్నావు. నీ అవసరత తీర్చగలిగిన అధికారికి నువ్వు అందించాలి. ఎందుకు తీర్చలేదు, నేను కూడా భారత పౌరుణ్ణే కదా అని అడగచ్చు నువ్వు. నా మాట మీకు అర్థమైంది. అలాగే మనము మన కన్న తండ్రి అయిన దేవుని ఎదుటికొచ్చి మన అవసరతలు చెప్పుకోవడం మానేసి ఎవరెవరికో మనం ఏమేమో చెప్పుకొని నా అవసరాలు తీర్చబల్లా, నేను అలాగే ఉన్నాను అని అనుకోవడం అవిధేయత. ఇప్పుడు వ్యక్తిగత అవసరతలు ఉంటాయి, రెండవది కుటుంబ అవసరతలు ఉంటాయి. వ్యక్తిగత అవసరం, ఇప్పుడు నా వ్యక్తిగత అవసరం నేనొచ్చి దేవుని సన్నిధిలో మొరపెట్టడం. మా కుటుంబానికి అంతటికీ అవసరత మా కుటుంబం అంతా కలిసి దేవుని సన్నిధిలో మొరపెట్టుట. గుర్తుపెట్టుకోండి, వ్యక్తిగత అవసరతలు ఉన్నాయి, కుటుంబ అవసరతలు ఉన్నాయి. అప్పుడు వ్యక్తిగతమైనటువంటి సహవాసం, కుటుంబ సహవాసం ప్రభుతో ఉన్నప్పుడు క్రీస్తేసు మహిమైశ్వర్యమునందు మన ప్రతి అవసరము తీర్చబడుతుంది. ఇప్పుడు చెప్పండి, అవసరతలు తీరాలంటే ముందు అవసరమైనది ఏంటి? ప్రార్థన. రెండో విషయానికి వద్దాం, సరేనా? లూకా రాసిన సువార్త పదో అధ్యాయము ఆ నలభై ఒకటో వచనాన్ని చూద్దామా? పది నలభై ఒకటో వచనం.
అందుకు ప్రభువు
ఇక్కడ కూడా యేసు ప్రభు మాట్లాడుతున్నాడు చూడండి. అందుకు ప్రభువు, మార్తా మార్తా, నీవు అనేకమైన పనులను గురించి విచారము కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైనది ఒక్కటే.
మార్తా మార్తా నీవనేకమైన పనులను గూర్చి విచారపడుచున్నావు గాని అవసరమైనది ఒక్కటే.
నలభై రెండు కూడా, మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో.
మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడనని చెప్పెను.
రెండవది ప్రియులారా, బేతనియ గ్రామంలో ముగ్గురు ఒక కుటుంబ సభ్యులుగా ఉన్నారు. లాజరు, మార్తా, మరియా. ఆ ఊరికి వెళ్ళేటప్పుడు యేసు ప్రభుల వారు వెళ్ళిన ప్రతిసారి ఆ ఇంటి వారు ఆహ్వానించేవాళ్ళు, ఆ ఇంటికి వెళ్ళేవారు ప్రభుల వారు. యేసు ప్రభు వచ్చారు అనంటే గలిబిలి గందరగోళం చేసేసి మార్తమ్మ ఏమేమో చేయాలన్న తపన. మరియా మాత్రం ఆయన పాదాల దగ్గర కూర్చొని ఉపదేశం వింటా ఉంది. ఇప్పుడు ఆమె ఆవేశంగా వచ్చి, ప్రభువా నీకు చింత లేదా? నేను ఒక్కదాన్నే కష్టపడుతున్నాను, మరియాను కూడా పంపించు, నీకు నీ శిష్యులకి. చాలా వరకు మనం ఏమనుకుంటాం అంటే ప్రభు ఒక్కడే వచ్చాడు ఆ ఇంటికి అనుకుంటాం. కాదు, ప్రభుతో పాటు ఎవరున్నారు? ఆయన శిష్య బృందము ఉంది. అన్నిటినీ అంతటా లిఖించలేదు, కానీ ఆయన వెంట వెను వెంట ఉన్నవారు మూడున్నర సంవత్సరాలు శిష్య బృందం. కాబట్టి వీళ్ళందరికీ ఆహారం కొరకు ఆందోళనగా ఆమె ఉంటే ప్రభు అన్నాడు, అవసరమైనది ఒక్కటే మార్తా. ఏమిటి అవసరమైనది? ఉపదేశము, అంటే వాక్యము అవసరమైనది. మొదటిది ప్రార్థన అవసరమైనది, రెండవది వాక్యము అవసరమైనది. వాక్యంతో పనిలే మనకు. చాలా మంది మీరు చూడండి, విమర్శ అనుకోకుండా కొన్ని చోట్ల నాతో చెప్పిన విషయాలు ఏంటంటే, మా చర్చికి చాలా మంది వస్తారన్నా, సగం మంది బయట కూర్చుంటారన్నా. బయట కూర్చొని ఫోన్లలో మా చాటింగ్ చేసుకుంటూ లేదా బండ్ల మీద కూర్చొని మాట్లాడుకుంటూ వాక్యం అంతా అయిపోయిన తర్వాత కానుక వేసేటప్పుడు, కానుక పాట పాడేటప్పుడు ఆ కానుక ఆ పట్టుకునేటటువంటి వాళ్ళు బయటకు వచ్చేస్తే ఈ చెట్ల దగ్గర ఉన్న వాళ్ళందరూ వచ్చి కానుకేస్తారన్న. వీళ్ళు వాక్యములో స్పందించిన వాళ్ళు కాదు, చెట్ల కింద కూర్చొని చాటింగు మాట్లాడుకున్న బృందం వీళ్ళు. వీళ్ళకు వాక్యం అవసరం లేదు, వచ్చినందుకు పది రూపాయలు కానుకేసి అయిపోయిన తర్వాత గొడవ చేసుకొని పోవడం. యేసుప్రభు అంటున్నాడు, వాక్యము అవసరము మనకు. మన అవసరాలు తీర్చబడాలంటే వాక్యము అవసరం. ఎందుకు అవసరం వాక్యం? ఎందుకు అవసరం ఉపదేశం అనంటే, ఉపదేశము నిన్ను విశ్వాసములో బలపరుస్తుంది. చిన్న ఉదాహరణ, ప్రభువా నా కుటుంబం చాలా ఆర్థికంగా బలహీనంగా ఉన్నాం, అయితే అలనాడు నా కుటుంబం వలె ఆర్థికంగా బలహీనంగా ఉన్న ఒక కుటుంబాన్ని మీరు దర్శించారు.
అది సారేపతులో ఉన్న విధవరాలు, ఆ కుటుంబాన్ని మీరు కరువులో పోషించారు. నేను నీ మీద ఆధారపడిన బిడ్డను, ఆ వాక్యాన్ని నేను ఆధారం చేసుకొని విశ్వాసంలో బలపడ్డాను. నేను ఆ రోజున్న దేవుడే ఈ రోజు కూడా ఉన్నాడు, ఆ రోజు వారి అవసరత తీర్చిన దేవుడే ఈ రోజు తీరుస్తాడని విశ్వసిస్తున్నాను. కాబట్టి నువ్వు నాకు సహాయం చేయి అని అడగడానికి ఆ ఉపదేశములోని సారాంశమును గ్రహించిన వ్యక్తివైతే ఆ వాక్యము నిన్ను ప్రార్థన చేసేటప్పుడు నీ వ్యక్తిగత ప్రార్థన ద్వారా నీ అవసరతలు తీర్చుకోవచ్చు. నీ పిల్లలు వ్యాధిలోనో బాధలోనో ఉన్నప్పుడు, తండ్రి అన్యురాలు ప్రభువా కనాను స్త్రీ మీ దగ్గరకు వచ్చి మీ శరణు వేడితే, అన్యుల కోసం కాదు నేను వచ్చింది, ఇశ్రాయేలీయులైన నా సొంత ప్రజల కొరకే అన్నావు. ఇశ్రాయేలీయుల కన్నా నేను నీ స్వరక్తములో కడగబడిన బిడ్డను ప్రభువా, నా పిల్లల అవసరతలు ఇవి, అనారోగ్యాలు ఇవి, బాధలు ఇవి, నాయన సహాయము చేయి అని మాటి మాటికి కనాను స్త్రీ వలె నువ్వు గోజాడాలంటే నీకు ముందు ఏం తెలిసిండాలి? వాక్యం తెలిసిండాలి. అందుకే ప్రార్థన అవసరత మన దగ్గర ఉండాలి, ప్రార్థన మనకు అవసరమై ఉండాలి. రెండవది ఉపదేశము, వాక్యము మనకు అవసరమై ఉండాలి ప్రియుల. ఎప్పుడైతే ప్రార్థన ఉపదేశం మన జీవితంలో కలిగి ఉంటుందో అప్పుడు క్రీస్తు యేసునందు మహిమైశ్వర్యంలో మన ప్రతి అవసరత మనకు తీర్చబడతాయి. మూడవది ఇంకేం అవసరం మనకు చూద్దామా? ఒకటవ అధ్యాయము పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము ఆరో వచనాన్ని చదువుతున్నాం.
ఇందువలన మీరు మిక్కిలి ఆనందించుచున్నారు గాని
ఇందువలన మీరు మిక్కిలి ఆనందించుచున్నారు గాని, ఆ మాట చూడండి, అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత ప్రస్తుతమున కొంచెము కాలము మీకు ఎనఫ్.
అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత ప్రస్తుతమున కొంచెము కాలము మీకు దుఃఖము కలుగుచున్నది.
మూడవది ప్రియులారా, కొంతకాలం మన వ్యక్తిత్వం మన ఆత్మీయత బలపరచబడ్డానికి కొన్ని శోధనలు కూడా మనకు అవసరమే. కొన్ని శోధనలు కూడా మనకు అవసరమే. అదేంటన్నా అలా అంటారు అని అంటే ఏడవ వచనంలో రాయబడింది, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు.
అగ్ని శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును కారణమగును.
అంటే బంగారు కాంతివంతంగా మెరియాలి అంటే మెరుపుకు అవసరమైన అగ్నిలో కాలాలి. విశ్వాసి ఒక గొప్ప స్థానములో దేవునికి సాక్షిగా ప్రతి అవసరతలు తీర్చబడాలి అంటే తనకు సాతానుడు కలిగించే కొన్ని శోధనలు కూడా అవసరమే.
అవసరమే ప్రియులారా. ఇంకా దానికి అర్థం కావడానికి ఇంకో మాట చెప్తాను. పరీక్ష లేకోకుండా విజయము లేదు. పరీక్ష లేకోకుండా పరీక్ష లేకోకుండా విజయం ఎట్ట లేదో, శ్రమలు లేకోకుండా అవసరతలు అక్కరలు కూడా తీర్చబడవు. అవును ప్రియులారా, అందుకే శోధనలు అవసరమే. దేవా నాకు అన్ని శోధనలు అంటే, అన్ని శోధనలు కలిగే కొద్దీ నువ్వు ఒక గొప్ప కాంతివంతమైన సువర్ణము వలె వెలగబోతున్నావు. ఒకరోజు ఒకరోజు నేను ఒక పుస్తకాన్ని చదివాను. ఒక విశ్వాసి తను పనిచేసే చోట నుంచి రిటైర్డ్ అయ్యేటప్పుడు అక్కడ ఒక చిన్న ఇంట్లో ఒక కూడిక పెట్టుకున్నాడంట, స్తుతి కూడిక. ఇన్నేళ్ళు నేను ఇక్కడ ఉద్యోగంలో ఉన్నాను, నాకు ఏ చిన్న శోధన కూడా లేదు, సో సక్సెస్ఫుల్గా ఇక్కడుండి ఇక్కడ నుంచి నేను ఇంకా బయటికి వేరే ఊరికి వెళ్ళిపోతున్నానని స్తుతి కూడిక పెట్టుకున్నప్పుడు ఆ ఇంట్లో చెప్పాడంట, నాకు ఏ శోధనలు లేవు ఇక్కడ అని. ఆ వాక్యము జరుగుతూ ఆయన టెస్ట్ మని అంటే సాక్ష్యం చెప్పిన తర్వాత పాస్టర్ గారు వాక్యం చెప్పే ముందుగా లేచి ఒక మాట అడిగాడట, అయ్యా నీకు ఏ శోధనలు లేవని చెప్పావు, మేము సంతోషపడుతున్నాం, ఒక్క మాట అడగచ్చా, మీరు ధైర్యంగా చెప్తారా? అడగండి పాస్టర్ గారు, చెప్తామండి మేము అన్నారంట. ఇంతకు నువ్వు పనిచేసే చోట నువ్వు క్రైస్తవుడు అని ఎప్పుడైనా చెప్పావా అన్నాడట. నేను ఎప్పుడు క్రైస్తవునని చెప్పుకోకుండా జాగ్రత్త పడ్డాను అన్నాడట. అప్పుడు అన్నాడట, అందుకే నీకు శోధనలు లేవు, అందుకే నీకు శోధనలు లేవు. నువ్వు క్రైస్తవుడు అని చెప్పింటే, లేదా నువ్వు పని చేసే చోట నువ్వు క్రైస్తవుడు అని అందరికీ తెలిసింటే ఏదో ఒక రీతిగా నిన్ను గుచ్చేవాళ్ళు. నువ్వేం చేసేవాడు? క్రైస్తవుడు అని చెప్పలేదు కాబట్టి అక్కడ టెంకాయ కొట్టి కొబ్బరి మంచిగా ఒక మొక్క ఇస్తే నువ్వేం చేసావు? తీసుకున్నావు. అదే నువ్వు క్రైస్తవుడు కాదు అన్నప్పుడు ఏం చేసేవాళ్ళు? ఓహో, ఈయన కొబ్బరి ముక్కే కాదు, అప్పుడప్పుడు బల్ల కింద పది రూపాయలు లంచం ఇచ్చినా కూడా ఏం చేయడైనా తీసుకోడు. కాబట్టి నువ్వు ఏదైనా కాని పని చేస్తుంటే, ఏంటయ్యా మీరు దేవుణ్ణి నమ్ముకున్నామన్నారు, ఇలాగ చేయొచ్చా మీరని ఎన్నో శోధనలు పెట్టేవాళ్ళు. బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, ఎవడైనను క్రైస్తవుడైనందుకు శ్రమ అనుభవించిన ఎడలా. అంటే క్రైస్తవుడైనందుకు ఏమొస్తాయి? శ్రమలు వస్తాయి. యేసు ప్రభుల వారిని నమ్ముకున్న తర్వాత శోధనలు వస్తాయి. నీకు శోధన రాలేదు అని అంటే నువ్వు దేవునికి మహిమకరంగా జీవించలా. అవునా? సిగ్గుతో తల ఉంచుకోవాల్సి వచ్చింది ఇంట్లో అందరి ముందు. జ్ఞాపకం చేస్తున్నాను పురుగులారా, దేవుని నమ్మాము అని అంటే తప్పనిసరిగా అపవాది ఏదో ఒక శోధనలు మనకు పెడతానే ఉంటాడు. భార్యాభర్తలు ఒకే ఇంట్లో కలిసి ఉన్నా భర్త ద్వారానే పెడతాడు శోధనలు, తల్లిదండ్రులు పిల్లలు కలిసి ఉన్నా పిల్లల ద్వారానే పెడతాడు శోధనలు. కుటుంబంలో ఉన్న వారి ద్వారానే. బైబిల్ గ్రంథం చాలా చక్కగా మాట్లాడింది, మీరు మర్చిపోతారేమో. లూకా సువార్త, మత్తయి, మార్కు మూడు సువార్తల్లో చెప్పాడు, నేను సమాధానం నిలపడానికి రాలా భూమి మీదకి. ఎందుకు వచ్చాను? అగ్ని వేయ వచ్చాను నేను. ఇంట్లో ఇవన్నీ మన పిల్లోడే మనకు రివర్స్, మన పాపే మనకు రివర్స్, అందరూ వేరు వేరు. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, అలాంటి శోధనలు మనకు అవసరమే, అవసరమే. ఇప్పుడు ప్రతి ఇంట్లో ఉన్నాయి. అంత అయిపోయారో లేదో పిల్లలు తిరగబడుతున్నారు. అందుకే అమ్మ నాన్న ఇంటికి రానే రాగానే ఏం చెప్తుంది? వీడు మాట విన్నోలా అంటుంది, ఈ అమ్మాయి మాట విన్నోలా అంటుంది. ఎందుకు కంప్లైంట్ చేస్తున్నారు? కారణం ఏంటి? దేవుడు నీ యొక్క ప్రార్థనా జీవితాన్ని ఉపదేశం ద్వారా కట్టుకోవడానికి నీ ఇంట్లోనే కొన్ని విరోధమైన భావనలన్నీ పెడుతున్నప్పుడు వాటిని నువ్వు తట్టుకొని ప్రార్థనతో సరి చేసుకోగలిగి బలపరచగలిగితే క్రీస్తు యేసునందు మహిమైశ్వర్యంలో మీ ప్రతి అవసరత తీర్చబడుతుంది. ఇంకా చాలా ఉన్నాయి, పార్ట్ టూ కూడా తర్వాత చెప్తాను. ఇంకొక మాట చూద్దామా? హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ముప్పై ఆరవ వచనాన్ని చదువుతున్నాం.
మీరు మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన
మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానము పొందు నిమిత్తము
వాగ్దానము పొందు నిమిత్తము మీకు ఓర్మి అవసరమై ఉన్నది.
మీకు ఏమవసరమైంది? ఓరిమి అవసరమై ఉన్నది. ఎందుకోసం? వాగ్దానాన్ని పొందుకోవాలంటే ఓర్పు అవసరమై ఉంది. అవును ప్రియులారా, వెంట వెంటనే కావాలని ఎప్పుడు అనుకోమాకండి. మీ పిల్లలు ఇప్పుడు పదో తరగతి, ఒకవేళ మా బాబు పదో తరగతి, పదవ తరగతిలో సత్ఫలితాలను మనం చవి చూడాలి అనంటే ముందు పదో తరగతి ఏం చేయాలి? వాళ్ళు చదవాలి. క్వార్టర్లీ, హాఫ్ ఇయర్లీ, ఫైనల్లీ ఈ ఎగ్జామ్స్ను అటెంప్ట్ చేయాల. ఈ క్వార్టర్లీ ఎగ్జామ్ అనుకో, ఫర్ ఎగ్జాంపుల్, ఈ రోజు రాస్తే రేపు వారానికి రిజల్ట్ చెప్తారు, ఇరవై ఐదుకు మీ వానికి పద్నాలుగో ఇరవయో వచ్చాయని. హాఫ్ ఇయర్లీ అలాగే చెప్తారు. కానీ ఫైనల్ ఎగ్జామ్ రాసామనుకోండి, కనీసం ఒక నెల రోజులు ఏం చేయాలి? వెయిట్ చేయాలి. రోజు పొద్దున్నే లేపి పాస్ అవుతావు లేదరా, పాస్ అవుతావు లేదరా, అని అంటే, నేను బాగా రాశాను, పాస్ కావాలన్నా అయ్యాలి, నాకు ఇన్ని హోప్ ఉన్నాయి, నేను సక్సెస్ అవ్వాలి అంటే ఇంత టైం కావాలి. సో ఆ రిజల్ట్ వచ్చేంత వరకు మనకేం అవసరం? ఓర్పు. అలాగే మన ఆత్మీయ జీవితంలో మనము ప్రార్థించినవి, ఉపదేశము ద్వారా బలపడినవి, శోధనలు వచ్చినప్పుడు ఎదుర్కొన్నవి, వీటన్నిటి ద్వారా మన జయ జీవితానికి ఏ వాగ్దానమైతే దేవుడు చేశాడో ఆ వాగ్దానము పొందుకోవడానికి కూడా మనకేమవసరం? ఓర్పు అవసరం. ఓర్పు అవసరం. తొందరపడకూడదు ప్రియులారా, ఓర్పు చాలా అవసరం. బైబిల్ గ్రంథంలో మహాభక్తుడైనటువంటి లేదా ప్రసంగి భక్తుడు నాలుగవ అధ్యాయంలో అనుకుంటాను, మొత్తం పైన ప్రసంగి గ్రంథంలో అంటాడు, ఓర్పు గొప్ప ద్రోహ కార్యములు జరగకుండా ఏం చేస్తుందంట? ఆపుతుందంట. ఏదో జరగాలి, అది జరగకోకుండా ఆపుతుంది ఓర్పు. ఇప్పుడు చెప్పండి, క్రీస్తు మహిమైశ్వర్యములో మన ప్రతి అవసరాలు తీర్చబడాలి అంటే ముందు మనకు అవసరమైంది ఏంటి? ప్రార్థన అవసరం. రెండవది వాక్యం అనగా ఉపదేశం అవసరం. మూడవది ఆ శ్రమలు వచ్చినప్పుడు మనకు అవసరమే. ఏమో నేను దేవుని నమ్ముకున్నాను అన్ని అంటే, మీరు తర్వాత పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం పదో వచనానికి వెళ్తే, తన నిత్య మహిమకు మిమ్మల్ని పిలిచిన సర్వ కృపానిధగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట ఆయన తానే మిమ్మును స్థిరపరచి బలపరచును అంటాడు. నా జీవితంలో మొట్టమొదట సేవా జీవితంలో ప్రారంభించిన ఏడేండ్లు ఎంత నలిగిపోవాలంత నలిగిపోయాను, ఆర్థికంగా, శారీరకంగా, మానసికంగా చాలా. ఏడో సంవత్సరంలో ఈ వాక్యము నా జీవితంలో ప్రభునందు ప్రియులారా ఒక స్టెప్పును అలాగ ముందుకు తీసుకుని వెళ్తూ అటు నుంచి అటు నుంచి అటు నుంచి ముందుకు నడిపిస్తూ వచ్చాడు. కొంతకాలం, అది ఏడేళ్ళు కావచ్చు, పదేళ్ళు కావచ్చు, పదదేళ్ళు కావచ్చు, కానీ మనకు ఆ శ్రమలు అవసరమే. అదే సమయంలో స్థిరపడి బలపడేంత వరకు ఆ ఏమవసరం? ఓర్పు అవసరం. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచి రెండవ సందేశం తర్వాత చూద్దాం. దేవా, మాకు అవసరమైనది ఇది అని తెలిసింది, ఈ అవసరతలు మేము కొనసాగించడానికి మీ ఆత్మ సహాయం మాకు అందించండి అని ప్రార్థన చేసుకుందాం. మహిమా స్వరూపివైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మహోన్నతుడవైన దేవా, మీ ఘననామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసు మహిమైశ్వర్యములో మీ ప్రతి అవసరత తీర్చును అంటే, మరి మా అవసరాలు తీరలేదే ఇంకా అని మేము ఎప్పుడైనా అనుకుంటే నాయన, మీరు మాతో సూటిగా మాట్లాడుతూ మొదటిగా మేము ప్రార్థన అవసరతను, వాక్యము ఎడల అవసరతను, శోధనలనే అవసరతలను, ఓర్పు అనే అవసరతలను అధిగమించడానికి మీ ఆత్మ సహాయం మాకివ్వండి. అప్పుడు మా అవసరతలు తీర్చబడతాయి అని ఈ అవసరతలు నెరవేర్చు బిడ్డలుగా మేము ఉండునట్లు కృప చూపండి. ప్రకటించబడిన ఈ పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేయమని ఈ వాక్యం వింటున్న మా ప్రియులు ఎవరైనా బలహీనంగా ఉన్నా, అనారోగ్యంగా ఉన్నా, ఆర్థిక, శారీరక, మానసిక ఇబ్బందుల్లో ఉన్నా తండ్రి అని మీ ఎదుట ప్రార్థిస్తూ ఉన్నప్పుడు వారి అవసరత తీర్చి మహిమ పొందుమని నిరంతర స్తోత్రార్హుడైన దేవుడు అని మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.